Hello, welcome back to Meeseva madam channel. అందరూ ఎలా ఉన్నారండి? ఈరోజు మనకి మీ వాట్సాప్లోని తిరుమల తిరుపతి దేవస్థానం యొక్క టికెట్స్, టోకెన్ టికెట్స్ యొక్క స్టేటస్ మీరు తెలుసుకోవచ్చు మాట అండి. అది ఎలాగా అన్నది ఇప్పుడు నేను చేసి చూపిస్తాను. ఏంటి, వాట్సాప్లో హాయ్ అని మెసేజ్ పెడితే చాలు, మీరు తిరుమల తిరుపతి దేవస్థానం యొక్క టోకెన్స్ అంటే రేపు ఎలా ఉన్నది, ఎల్లుండి ఎలా ఉన్నది, అసలు ఎన్ని టికెట్స్ ఉన్నాయి, ఎన్ని టికెట్స్ అయిపోయి ఇంకెన్ని టికెట్స్ బ్యాలెన్స్ ఉన్నాయి, వీటన్నిటి గురించి మనము ఒక వాట్సాప్లోని హాయ్ అని మెసేజ్ పెడితే చాలండి, మనకి డీటెయిల్గా డేటా అంతా కూడా వచ్చేస్తుంది అనమాట. సో అలాగే మీరు రూమ్ వెకేట్ చేస్తారా, అది కొండ మీద కానివ్వండి, అంటే తిరుమలలో కానివ్వండి, తిరుపతిలో కానివ్వండి, మరి రిఫండ్ అమౌంట్ మీకు పడలేదా, చాలామందికి రిఫండ్ అమౌంట్ రాలేదంటున్నారు, మరి దాని స్టేటస్ కూడా ఒక హాయ్ అని మెసేజ్ ద్వారాగా మనం తెలుసుకోవచ్చు అన్నమాట. దీని గురించి ఈరోజు మనం డీటెయిల్గా తెలుసుకుందామండి. ఈ వాట్సాప్ ఈ గవర్నెన్స్ ద్వారాగా మనకి AP state government WhatsApp governance ద్వారాగా 150 సేవలు అయితే ఇచ్చింది కదండి, దానిని 250 సేవలకైతే కనుక పొడిగించడం కూడా జరుగుతుంది. అందులో మనకి తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించిన డేటా కూడా మనం చూసుకోవచ్చు అన్నమాట. అలాగే ఇంకా టికెట్స్ బుకింగ్ కూడా అవుతుందా లేదా, అలాగే ఎలా చూసుకోవాలి, వీటన్నిటి గురించి ఈరోజు డీటెయిల్గా తెలుసుకుందాం. మరి ఎవరైతే సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారో please subscribe my channel, Meeseva madam channel. ఒక్క లైక్ ఇచ్చారనుకోండి, చాలా విషయాలు మీ ముందు తీసుకొస్తానమాట. సో మరి ఇప్పుడైతే కనుక స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి.
ఇదైతే కనుక ఏపీ ప్రభుత్వం వాట్సాప్ గవర్నెన్స్ అండి. మన మిత్రా సేవలు ఎలా వాడాలి ఏంటి, దానికైతే నెంబర్ అయితే కనుక 9552300009 మాట అండి. ఈ నెంబర్ని మీ మొబైల్లోని సేవ్ చేసుకున్న వెంటనే మీరు హాయ్ అని టైప్ చేస్తే, నేను ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, రైట్ సైడు హాయ్ అని పెట్టాను అనమాట. నేను ఇలా సేవ్ చేసుకున్నాను అనమాట అండి. ఏపీ వాట్సాప్ ఈ గవర్నెన్స్ అని సేవ్ చేసుకున్నాను. హాయ్ అని పెట్టగానే మీకు ఇలా వచ్చేస్తుంది అనమాట అండి. మన అంటే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నుంచి ఇలా సేవలు ఎంచుకోండి అని వస్తుందన్నమాట అండి. సో మనము అక్కడ ఎంచుకోండి అన్న మీద క్లిక్ చేయగానే ఇక్కడ చూడండి, సేవ ఎంపిక, పౌర సేవలను ఎంచుకోండి అని వచ్చింది. దయచేసి ఒక సేవను ఎంచుకోండి. అందులోని ఫస్ట్ చూడండి, టీటీడీ దేవాలయ సేవలు, టీటీడీ సర్వదర్శనం మరియు డిపాజిట్ రిఫండ్స్ గురించి తెలుసుకోవడానికి మాట అండి. దీని మీద మనం ప్రెస్ చేసినట్లయితే మనకి 4 సేవలు అన్నవి మనకి కనిపిస్తుందన్నమాట అండి. స్లాటెడ్ సర్వదర్శనం లైవ్ స్థితి, సర్వదర్శనం లైవ్ స్థితి, అలాగే శ్రీవాణి కౌంటర్ లైవ్ స్థితి, అలాగే ముందస్తు డిపాజిట్ రిఫండ్ లైవ్ స్థితి. ఇవన్నీ కూడా లైవ్ అక్కడ మనకి టోకెన్స్ ఉన్నాయా లేవా అంటే ఫ్రీగా, అంటే ఆఫ్లైన్లో వెళ్ళే వాళ్ళకి మనకి దర్శనం అదే తీసుకోకుండా డైరెక్ట్గా వెళ్ళిపోతారు చూడండి, అలాంటి వాళ్ళు ఇది చూసుకొని వెళ్ళొచ్చు మాట అండి. రేపు ఎక్కడ ఏవి మనకి ఖాళీ ఉన్నాయి ఏంటి అన్నీ కూడా దీని ద్వారా తెలుసుకోవచ్చు మాట అండి.
అప్పుడు మళ్ళీ నేను ఫస్ట్ ఒకటి తీసానండి, స్లాటెడ్ సర్వదర్శనం లైవ్ స్థితి అని తేదీని ఎంచుకోండి అన్నారు. సపోజ్ నేను ఎగ్జాంపుల్గా 15th April అని ఎంచుకున్నాను అనమాట అండి. చూసాను అనమాట అండి. చూసి అక్కడ స్థానం అని అన్నారు, అంటే అది ఎక్కడ, తేదీని ఎంచుకున్న తర్వాత స్థానం అంటే అది మీకు మెట్లు ఎక్కే ద్వారం దగ్గర లేకపోతే టీటీడీ తిరుమలలోనే ఎక్కడ అనేసి మనకి అక్కడ ప్లేసెస్ కూడా చూపిస్తుంది అన్నమాట అండి. ఆ ప్లేసెస్ని మనం సెలెక్ట్ చేసుకున్నట్లయితే కనుక నడిచి వెళ్ళే వాళ్ళకి అక్కడ టోకెన్స్ ఎలాగున్నది, డైరెక్ట్గా పైకి వెళ్ళిపోయిన తర్వాత అక్కడ టోకెన్స్ వేసుకోవాలంటే అక్కడ సిచ్యువేషన్ ఎలాగుందో ఇవన్నీ మాట అండి. అవన్నీ కూడా మనం డేట్ బుక్ చేసి అక్కడ చూసారా, గ్రాండ్ టోటల్ ఎస్ఎస్డి శ్రీవారి మెట్లు, ఎస్ఎస్డి తిరుపతి, ఇలా ఈ రెండు ప్లేసెస్లోనే రేపు ఎలా ఉంది సిచ్యువేషను, ఖాళీగా ఉన్నాయా లేదా అని చూసాను అనమాట. ఈ రోజుకి నేనైతే కనుక మే నెలకి చూసాను అనమాట అండి. మే నెలకి చూడగానే ఇక్కడ తెరువు అన్నది చూడండి, కోట అంతా కూడా 000 ఉందన్నమాట. అంటే ఒక గంటలో జారీ చేసిన కోట అని అన్నారన్నమాట అండి. సో అంటే ఇది ఫ్రీ దర్శనం అనేది మళ్ళీ మళ్ళీ చేస్తూనే ఉంటారు కదండి. అలాగే చాలామంది అసలు వెళ్ళిపోతూ ఉంటారు, కానీ రేపు అక్కడ ఉందో లేదో ఎవరికీ తెలియదు. సో అలాంటి వాళ్ళందరూ కూడా దీన్ని చూసుకొని మీరు వెళ్తే కనుక ఒక ఐడియా అన్నది వస్తుందన్నమాట అండి. సో అందు గురించి ఈ నెంబర్ని అయితే కనుక నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఆ నెంబర్ని మీరు సేవ్ చేసుకోండి. ఇదే కాదండి, మీరు క్యాస్ట్ కానీ ఇన్కమ్ కానీ ఇంకా దేని గురించి అయినా సరే అందులో ఉన్న వాటన్నింటి గురించి కూడా డీటెయిల్గా తెలుసుకొని మీరు ఇంటి వద్దనే కూర్చొని తెలుసుకొని చూసుకొని వెళ్ళొచ్చు మాట అండి. దీన్ని అయితే కనుక అందరికీ ఫార్వర్డ్ చేయడం మర్చిపోకండి. ఇది ఈ మధ్యన ఈ టీటీడీ అన్నది చేర్చడం జరిగింది మాట అండి. ఇంకా టికెట్ల బుకింగ్ కూడా వస్తుందండి. మనం ఇలాగ వాట్సాప్లోనే మనం టికెట్స్ కూడా అంటే దర్శనం టికెట్స్ 300 రూపీస్ సేవలు ఇవన్నీ కూడా బుక్ చేసుకునే అవకాశాన్ని అయితే కనుక ఇస్తామన్నారు. ఇంకొంచెం టైం పడుతుందండి అది రావటానికి అయితే కనుక. అలాగే మనం బస్ టికెట్లు కూడా ఇందులో బుక్ చేసుకోవచ్చు మాట అండి. సో ఇదంతా అయిపోయిన తర్వాత చాలామందికి రిఫండ్ అన్నది అంటే మనం అక్కడ రూమ్ వెకేట్ చేయగానే రిఫండ్ అన్నది మనకి రావట్లేదు, అంటే లేట్ అవుతుంది. సరే ఎప్పుడు వస్తుందో తెలుసుకోవాలనుకుంటే అక్కడ మనము అక్కడ మనకి మనం బుక్ చేసుకునేటప్పుడు మనకి రూమ్ అలాట్ చేసినప్పుడు అక్కడ అలాట్మెంట్ ఒక నెంబర్ ఇస్తారన్నమాట అండి. అది ఆ నెంబర్ని అక్కడ వేయాలన్నమాట అండి. అలాట్మెంట్ నెంబర్ ఉంటుంది. ఆ అలాట్మెంట్ నెంబర్ని అక్కడ మనం టైప్ చేసి ప్రదేశం అంటే తిరుపతి లేకపోతే తిరుమల రెండు, అంటే పైన తీసుకున్నారా కింద తీసుకున్నారా. అలాగా మనం పైన తీసుకున్నారనుకోండి పైన, ఒకవేళ మీకు వెనక్కి రావడం అవ్వట్లేదు అనుకోండి, ఇక్కడ వరకు వచ్చి ఇంకా వెనక్కి రావడం అవ్వకపోతే మళ్ళీ మీరు హోమ్లోకి వచ్చేసి హాయ్ అని కొట్టండి, మళ్ళీ అప్పటి నుంచి వస్తుంది అన్నమాట. సో అంతే తప్ప వెనక్కి రావట్లేదు ఇది మాకు వాడడం రావట్లేదు అని అనుకోకండి. అక్కడితో ఆగిపోయింది అనుకోండి, మళ్ళీ రెండోసారి ఇక్కడ హాయ్ అని కొట్టండి. హాయ్ అని కొట్టి మళ్ళీ మీకు ఏది కావాలో అదే సెలెక్ట్ చేసుకోండి. ఈజీ కదండి. ఏదైనా మనం ఎక్కడికి తిరగకుండా మన ఇంట్లో మనము ఎక్కడో తిరుపతిలో ఉన్న దర్శనాల గురించి చూస్తున్నాం. చూడండి, నేనైతే ఒకటి పెట్టాను ఇలాగా శ్రీవారి మెట్ల దగ్గర, అక్కడైతే కనుక కోట 800 ఖాళీ ఉన్నాయంటే 800 ఇచ్చారటండి. ఇంకా అంటే అలా మనం తెలుసుకోవచ్చు అన్నమాట అండి. అలాగే రిఫండ్ అలాట్మెంట్ నెంబర్ కొట్టిన తర్వాత అక్కడ ఏ రోజు అని కొడితే మనకి రిఫండ్ పడిపోయిందా, పడలేదా, అయితే ఎప్పుడు పడుతుంది, ఇవన్నీ కూడా మనకి అక్కడ చూపిస్తుంది అన్నమాట అండి. సో ఇలాగ ఇవన్నీ సేవల్ని కూడా మీరు ఇంట్లోనే ఉండి ఉపయోగించుకోవచ్చు అన్నమాట అండి. ఏమీ లేదండి, 1-2 సార్లు అలా మనం టైప్ చేసి చేస్తూ ఉంటే మనకు అదే తెలుస్తుంది అన్నమాట. తెలుగు కావాలంటే తెలుగు, ఇంగ్లీష్ కావాలంటే ఇంగ్లీష్, ఏ లాంగ్వేజ్లోనైనా సరే ఇది పెట్టుకొని మీరు చూడొచ్చు అన్నమాట అండి. మీరు టైప్ చేయొచ్చు. ఓన్లీ హాయ్ అని కొట్టగానే మీకు సేవలన్నీ కూడా వస్తాయన్నమాట అండి. ఆ సేవలు బట్టి మీకు ఏ సేవ కావాలన్నది మీరు చూసుకోవచ్చు అన్నమాట. సడన్గా ఎవరైనా చూడండి ఇక్కడ ప్రదేశం అన్నానా, ప్రదేశం అనగానే తిరుమల, తిరుపతి అని అడుగుతారు రెండు. అంటే రెండు చోట్ల కూడా మనకి అకామిడేషన్ కదండి. మీకు ఎక్కడ వెకేట్ చేశారో దాన్ని మీరు అక్కడ చూసుకొని దాన్ని బట్టి మీరు చేసుకోండి. ఇలాగే ఈజీగా మీరు ఈ గవర్నెన్స్ ద్వారా, వాట్సాప్ ఈ గవర్నెన్స్ ద్వారా టీటీడీ లైవ్ స్థితిని మీరు అక్కడ తెలుసుకోవచ్చు అన్నమాట అండి. రేపు సడన్గా రేపు ఎల్లుండిలో వెళ్ళిపోవాలనుకుంటే మీకు అక్కడ టోకెన్స్ వేయడానికి అవకాశం ఉందా లేదా, ఎక్కడ అవకాశం ఉంది, మీకు టోకెన్స్ ఎక్కడ వేస్తున్నారు ఏంటి, ఇవన్నీ కూడా డీటెయిల్గా తెలుసుకోవచ్చు అన్నమాట అండి. ఇది చాలామందికి తెలియక సడన్గా అక్కడికి వెళ్ళిపోయి ఎక్కడెక్కడో తిరుగుతుంటారు అన్నమాట. అందుకే నేను వీడియో రూపంలో మీకు కొంచెమైనా సరే తెలుస్తుంది అన్న దాంతో నేను ఈ వీడియో చేయడం జరిగింది అండి. ఈ వీడియోని నచ్చితే లైక్ చేయండి.